పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం: నా శత్రువులు చూచుచుండగా నీవు నాకు విందు చేయుదువు, పరిమళ తైలములతో నా తలను అభిషేకము చేయుదువు. నా పానపాత్రము అంచుల వరకు నిండి పొర్లుచున్నది. నేను జీవించినన్నాళ్ళు నీ కరుణను ఉపకారమును నా వెంట వచ్చును. నేను కలకాలము ప్రభువు మందిరమున వసింతును. కీర్తన ఇరవై మూడవ అధ్యాయం ఐదవ వచనం. ఈ వాక్యం దేవుని పరిపూర్ణ రక్షణను తెలియజేస్తుంది. శత్రువులు ఉన్న దేవుడు తన ప్రజలకు గౌరవం కలిగిస్తాడు. ఆయన ఆశీర్వాదాలు మన జీవితాన పొర్లి పడుతుండగా దేవుని కరుణ, ఉపకారం ఎల్లప్పుడూ మన వెంట నడుస్తాయి. ఆయన మందిరంలో నివసించుటే నిజమైన ఆనందం. ఈ వాక్యం మనకు జీవమును కలుగజేయునుగాక. ప్రార్థన. ప్రభువా, నీవు నాతో ఉన్నావని ఎప్పుడూ గుర్తుంచుకున్నట్లు చేయుము. నా శత్రువుల మధ్యలో కూడా నీ శాంతి, నీ గౌరవం స్వీకరించినట్లు దీవించుము యేసయ్యా. నీ ఆశీర్వాదముతో నా జీవితం నిండిపోవునుగాక. నీ కరుణ, నీ ఉపకారం ఎప్పటికీ నన్ను విడవక నడిపించునుగాక. నీ మందిరములో ఎల్లప్పుడూ నివసించుటకు నాకు దయచేయుము ప్రభువా. ఆమేన్. God bless you.